బ్రాహ్మణులకు అవమానం జరిగిందండి అందుచేత మీరు దీనికి పరిష్కారం ఏ రకంగా చేస్తారు మీకు తెలియదు అంటే మేము ఊరుకోము అండ్ ఇంకోటి ఎవరు ఆ కార్యక్రమం చేస్తారో మీ అబ్బాయిలకు తెలుసు అందుచేత మీకు ఒక రోజు టైం ఇవ్వడం జరిగింది ఇంకో రోజు కూడా పెంచడం జరిగింది ఒక రెండు రోజులు మీకు టైం పెట్టాం వాళ్ళ బ్రాహ్మణులు కూడా మాకు ఫోన్ చేసి అడిగారు వాళ్ళు కూడా నేను సమాధానం చెప్తాను వాళ్ళ చుట్టాలు కూడా జరిగిందంతా విషయం చెప్తాను అని చేత ఆయన కూడా ఈ పేటలో పెళ్ళికి ఏమి రానని చెప్పేసి ఆయన మాట బాధపడుతున్నాడు ఆయన అందుచేత మీ పెళ్లి జరిగిన పెళ్కూడికి పెళ్లి కూతురికి ప్రశాంతంగా ఉండాలంటే వాళ్ళ కాపురం బాగా చేసుకోవాలి అంటే మీరు ఒక ఉద్దేశ ప్రకారం మీరు ఏంటంటే ఆ ఎవరైతే ఈ ఇబ్బంది పెట్టారో వాళ్ళు మీరు రెండు రోజుల్లో తీసుకొస్తారు కదా మీరు రెండు రోజులు టైం పెట్టాము ఆ రెండు రోజుల్లోనూ మీరు ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టాలి మళ్ళీ మీ అందరూ ఇక్కడ వస్తాం వచ్చిన తర్వాత తొట్ట కలిగి తిట్టకలికండి ఓలి క్షమాపణ క్షమాపణ చెప్పడమే అంటే అర్చులు గానీ గ్రామాలు కానీ పురోహితులు గాని చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు అంటే ఉదాహరణ ఒక్కొక్క తీసేలా ఒక్కొక్క అర్చకులు అన్న వాళ్ళు కూడా తొక్క తీసేలా ఒక్కొక్కళ్ళు అర్చకులు కానీ పురోహితులు గాని ఎదురు అన్నారంటే ఇప్పుడు మీడియా పరంగా చెప్తున్నాను అర్చకులు గాని పురోహితులు గాని ఎవరైనా సరే ఏదైనా అన్నా సరే మొత్తం విశ్వ హిందూ పరిషత్తు బజరంగుదళ్లు శ్రీరామ హిందూ సేవ సంఘం బ్రాహ్మణ సేవా సంఘం ఎన్ని సేవా సంఘాలు ఉన్నాయ్ అన్ని సేవా సంఘాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ ధర్నా జరుగుతుంది ఇక్కడ ఇప్పుడే కాదు ఎప్పుడైనా సరే బ్రాహ్మణులకి అర్చకులకి పురోహితులకి ఏ ఇబ్బంది జరగకూడదు తొక్క తీసేస్తాను ఒక్కొక్కరిని కూడా చెప్తున్నాను అది నేను మామూలు కాదు ఇప్పుడే చెప్తున్నానండి మీ మేమనం తిట్టం కొట్టం మీకు తీసుకొని మీరు కూర్చోబెట్టాలి రెండు రోజులు అంతే ఇక్కడ రావాలి చెప్తారు పెద్దారు మాట పెద్ద చెప్తారు పెద్ద మాట్లాడతారు

మొత్తం తనే నీ బెల్ట్ ఇక్కడ మన ఎడి మనంతా కుటుంబం ఇది ఆ కుటుంబంలో ఎవడో చీర పురుగు వాళ్ళ వచ్చి కుటుంబంలో ఇచ్చట చేయడను మనం పరికారం తొలించాలి అది మీ మీద మాకు ఏ పని ఇది లేదు బాపలేదు నా దెల్లకే ఒకటి పెట్టుకునే అంత అమ్మని చెల్లి జరుగుతరేనా అన్న చూడాలి కదా బ్రాహ్మణు నోట్ల నుంచి మంచిది కాదు చెప్పేది అది ఎవ్వరిని ఏమంటలేదు బ్రాహ్మణు ఆవేదన వ్యక్తం చేసాడు ఆ కుటుంబానికి చాలా పెళ్లి